మేమిచ్చినాం రాష్ట్రం, మేమిచ్చినాం అంటున్నారు. 1969లో ఉద్యమం ప్రారంభమైంది. మీరు ఇచ్చుంటే గనక, అప్పుడు ఇచ్చే ఉంటే గంట ఆ మాట అంటే ఒకలాగుండేది. మీరు ఇవ్వలేదు. ప్రజలు కొట్లాడిండ్రు, కొట్లాడి సాధించిండ్రు. ప్రజలు కొట్లాడి సాధించిండ్రు, కొట్లాడి తెచ్చుకున్నారు. మేమిచ్చినాం మేమిచ్చినాం ప్రతిసారి మీరు డప్పు కొట్టి చెప్పుకోవడం, ఉద్యోగాలు మేమిచ్చినాం అనేసి, రోడ్లు మేమిచ్చినాం అనేసి, భవనాలు మేమిచ్చినాం అనేసి, గ్యాస్లు మేమిచ్చినాం అనేసి. ఇచ్చినారా? నిజం చెప్పండి, గ్యాస్ ఇచ్చినారా? ప్రతి కుటుంబానికి గ్యాస్ ఇచ్చినారా మీరు 500 రూపాయలకి? 65,000 ఉద్యోగాలు ఇచ్చినారా? వాళ్ళు కండక్ట్ చేసి వెళ్ళిపోతే మీరు పేపర్లు ఇచ్చినారు. కనీసం మనస్సాక్షి లేదా? ఎప్పుడో 17లో శాంక్షన్ అయిన రోడ్స్ ఇప్పుడు వేస్తున్నారు. మీరిచ్చినవేనావి? కనీసం 10 కోట్ల రూపాయల పెట్టుబడి లేని కంపెనీల దగ్గర నుంచి మీరు ఒప్పందాలు చేసి తెచ్చుకున్నారు, ఒప్పందాలు తెచ్చి చేస్తున్నారు. పెట్టుబడులు అవి? అవేనా పెట్టుబడులు? అట్లానే ఉంటాయి పెట్టుబడులు? నా దగ్గరనే లేవు పెట్టుబడి, నా దగ్గరనే లేవు, నా బ్యాంకులోనే పెట్టుబడి, నా అకౌంట్లో డబ్బులు లేవు, నేను మీకు ఎట్లా ఇస్తా సార్? ప్రజలకు తెలియదా? ఇంకా ఇలా ఎన్ని నాళ్ళు ఎన్ని రోజులు అని చెప్పేసి ప్రజల్ని మభ్య పెడతా ఉంటారు అని చెప్పేసి, ఇంకా ఇలా మమ్మల్ని ఎన్నాళ్ళు మభ్య పెడుతూ ప్రలోభ పెడుతూ ఉంటారని చెప్పేసి ప్రజలు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది. మరి ఇకనైనా ప్రజల తరపున మాట్లాడే, ప్రజల తరపున పనిచేసే ప్రభుత్వ ప్రతినిధిగా మీరు మారాలని వారు కోరుకుంటున్నారు. ఎప్పుడు ఎప్పుడు ఒకరి బుట్టలో ఏముంది, ఆ బుట్టలో ఉన్న గంజిని గుంజుకుందామని చూడకండి. మీ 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 బుట్టలో, మీ అంటే మీ గంజులో బిర్యానీ ఉంది, తినండి. ఒకరి గంజులో ఏం అంబలు ఉన్నది, ఆ అంబలు గుంజుకోవడానికి చూడకండి. ఒకరికి పెట్టాల్సిన స్థాయిలో ఉన్న వాళ్ళు మీరు. ఎందుకు ఒకరితో చెప్పించుకుంటారు? చేత కాకపోతే చేత కాదు, ఇవాళ కాదు రేపు అనండి. కానీ మేము పెట్టినాం అన్నా పర్లేదు, మేము పెడతామన్నా పర్లేదు, కానీ పెట్టినాం అనకండి. పెట్టిన వాళ్ళను పెట్టలేదు అనకండి. మరి ఇలాంటి పరిస్థితులు మీకు రావడం చాలా బాధాకరం అని చెప్పేసి ప్రజలు బాధపడుతున్న పరిస్థితిని తీసుకొచ్చినారు మీరు. మరి ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండాల్సిన బాధ్యత మీది.